హలో అండి, ఈరోజు వీడియోలో కట్టె పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దేవుడికి ప్రసాదం పెట్టాలన్నా బ్రేక్ఫాస్ట్కైనా సరే ఈ కట్టె పొంగలి చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చెప్పే ఈ కొలతలతో కనుక చేసుకున్నట్లయితే ఈ కట్టె పొంగలి చల్లారినా కూడా గట్టి పడకుండా చాలా బాగుంటుందండి. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ వేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే రైస్ వేసుకున్నామో అదే కప్పుతో పెసరపప్పు కూడా వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఆ నీళ్లు వంపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 6 కప్పుల నీళ్లు పోసుకోవాలండి. ఈ విధంగా 6 కప్పుల నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు చూసి వేసుకోవాలండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వచ్చేసాయండి. రైస్ కూడా ఉడికిపోయింది. స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకోవాలి. రైస్ కొద్దిగా గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం నీళ్లు బాగా కాగపెట్టి వేసుకోవాలి. కట్టె పొంగలి మరీ గట్టిగా ఉన్నా బాగోదండి, కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. మనం ఎంతైతే పలుచగా తింటామో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకొని తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు కట్టె పొంగలి రెడీగా ఉందండి. తాలింపు వేసుకుందాము. ఒక కళాయిలోకి 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని తాలింపు వేసుకుంటే కట్టె పొంగలి చాలా బాగుంటుందండి. నెయ్యి బాగా కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అల్లం ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు అల్లం ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకొని వేయించుకొని స్టవ్ ఆఫ్ వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు రెడీగా ఉంది. ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కట్టె పొంగల్లో వేసుకుందాము.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయితే ఈ కట్టె పొంగలి తయారు చేసుకోవచ్చు. ఈ కట్టె పొంగలి దేవుడికి నైవేద్యంలాగా పెట్టచ్చు, అలానే మనం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. దీన్ని పప్పొంగలి అని కూడా అంటారు. మరి రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.